కామ్రేడ్ల కసరత్తు అంటూ కూడా చూడొచ్చు. స్థానిక సంస్థలలో బలం ఉన్న చోట సిపిఎం, సిపిఐ పోటీ. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో కలిసి సై. దక్షిణ తెలంగాణలోని కొన్ని జిల్లాలలోనూ ముందుకు. ఇక మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డిలో కాంగ్రెస్తో, ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్తో పొత్తు. మెజార్టీ స్థానాలే లక్ష్యంగా ప్రణాళికలు. రాబోయే అసెంబ్లీకి ఇప్పటి నుంచే వ్యూహాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రాష్ట్రంలో కమ్యూనిస్టులు పూర్వవైభవం చాటేందుకు సిద్ధమవుతున్నారు. అందుకే ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నుంచే దీన్ని ప్రారంభించాలని భావిస్తున్నారు. రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలలో పార్టీ బలంగా ఉందనే వివరాలను సేకరిస్తున్నారు. ఇప్పటికే బలమున్న చోట పోటీ చేస్తామని ప్రకటించారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో కలిసి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న అంశం ఏంది అంటే మీరు అందరూ కూడా ఆలోచించాల్సినది ఆ కామ్రేడ్ల కసరత్తుకు సంబంధించిన అంశాన్ని మనం చూస్తాం. అంటే సిపిఎం కానీ సిపిఐకి సంబంధించిన ఆ పార్టీలకు సంబంధించి, అంటే కమ్యూనిస్టులు తెలంగాణలో మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడ చూసినా కూడా ప్రజల కష్టాలు వచ్చినాయంటే అక్కడ ధర్నా చేసే ప్రయత్నం చేస్తారు, నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రత్యక్ష రాజకీయాలలో వాళ్ళు పూర్తిగా కూడా పోటీకి చాలా చోట్ల దూరంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అదే ఇతర దేశాలలో కమ్యూనిస్టు భావజాలతోని రెపరెపలాడుతున్నాయి అక్కడ అధికారంలో జెండాలు, ఇదే కమ్యూనిస్టు జెండాలు. కానీ మన తెలంగాణ ఖచ్చితాలకు పూర్తి స్థాయిలో ఒక్క సీటుకు రెండు సీట్లకు పరిమితమై ఎక్కడో ఒక చోట మమ అనిపించుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు గత ఎన్నికలలో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చేసి కూనంనేని సంబంధించి ఒక టికెట్ వచ్చింది, దాంతోపాటు ఇంకో రెండు సీట్లు వచ్చినట్టు కనబడుతుంది. అంటే ఏం లేదు, వీళ్ళు పూర్తిగా కూడా ప్రజా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు, కానీ పోటీ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉండరు. వాళ్ళ సిద్ధాంతాలు, భావజాలాలు ఏదైనా కావచ్చు, అది ఒకప్పటి సిద్ధాంతం. ఇప్పుడు 1947లో నేను దోతి కట్టుకొని తిరిగినా ఇప్పుడు కూడా గదే కట్టుకొని తిరుగుతా, ఇప్పుడు కూడా గట్లనే బడి పోతా అంటే ఊకోరు కదా. ఆనాడు గడక తిన్నా ఇవాళ కూడా గడక తింటా, లేకపోతే ఆనాడు రబ్బర్ ఏది చెప్పులు లేకుండా నడిచినా ఇప్పుడు చెప్పులు లేకుండా నడతా, ఇవన్నీ కుదరాయి కదా. కాలం అనుగుణంగా ఏ విధంగా కాలం రూపాంతరం చెందుతుందో ఆ రూపాంతరానికి అనుగుణంగా పార్టీలు కూడా మారాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. సో కమ్యూనిస్టులను స్వాగతించాల్సిన అంశం, ఎందుకంటే కమ్యూనిస్టులు ఇకనైనా ప్రజా పోరాటంలో వాళ్ళ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తూనే మరొక పక్కన వాళ్ళు పోటీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పోటీ చేసి గెలుపొందాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కమ్యూనిస్టుల ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, అది ప్రజలకు దగ్గరగా ఉంటాయి. సో అలాంటి పరిస్థితి రావాలని మన అంటే మళ్ళొక్కసారి వాళ్ళ యొక్క సత్తా చాటాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఏ పార్టీతో పొత్తులు కాకుండా ప్రజలతో పొత్తుతో వెళ్తే బాగుంటుంది అనేది చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.